అందరికీ నమస్కారం. హార్డ్ వర్క్ వర్సెస్ లక్ ఓ చిన్ని చెట్టు కథ. ఒక అడవిలో చిన్న చెట్టు పెరుగుతూ ఉండేది. దాని పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. అవి ఎప్పుడూ చిన్న చెట్టును చూసి నవ్వేవి. "నీకు ఇక్కడ పెరిగే శక్తి లేదులే, మనం ఎప్పటికీ నీడ కూడా ఇవ్వలేం" అని అవి చెప్పేవి. కానీ చిన్న చెట్టు నమ్మకంతో తన పెరుగుదలను ఆపలేదు. రోజూ అది తన వేర్లు లోతుగా పెంచుకోవడం, మట్టి బలంగా పట్టుకోవడం మొదలుపెట్టింది. చిన్నగా ఉన్నా దృఢమైన ప్రణాళిక వేసుకుంది. ఒకరోజు భారీ తుఫాను వచ్చింది. పెద్ద చెట్లు కూలిపోతూ పోయాయి. కానీ చిన్న చెట్టు అడుగంటే అటూ ఇటూ కదిలినా పడిపోలేదు. ఎందుకంటే అది లోపలి నుండి బలంగా తయారైంది. ఈ కథలోని పాఠం: మన అభివృద్ధి మన శ్రమపైనే ఆధారపడి ఉంటుంది, అదృష్టం కాదు. చిన్నగా ఉన్నా క్రమశిక్షణ ఉంటే జీవితంలో ఎదురు నిలబడగలం. సమస్యలు ఎంతకైనా వస్తాయి, కానీ నిలబడి పోరాడితే విజయం ఖాయం.